Tadepalli raghava narayana sastri garu మహానుభావుడు, ఎప్పుడు బాలాస్వరూపం ఆయన పక్కన తిరుగుతూ ఉండేది. ఆయన ఓ రోజు పడుకున్నారు, అమ్మవారు ఆ గుమ్మం మీద కూర్చుంది. కూర్చుంటే ఆయన చూస్తున్నారు, కన్ను మాగన్ను పడుతోంది. తెల్లవారుజామున 3 గంటలకు ఆవిడ లేపేదైంది. శాస్త్రి 3 అయింది, సంధ్యావందనం చేయాలి, లే లే అని లేపుతూ ఉండేది అమ్మవారు. ఆయన పడుకుని చూస్తున్నారు అమ్మవారిని, చూస్తూ ఇలా కన్ను మాగన్ను పడుతోంది. ఇటు దొల్లేరు, అమ్మవారు అటు వచ్చి కూర్చుంది గుమ్మం మీద, అటు చూస్తున్నారు. చూస్తూ ఇటు తిరిగారు, మళ్ళీ మళ్ళీ అమ్మవారు వచ్చి ఇటు కూర్చుంది. ఆయన నిద్రకు ఉపక్రమిస్తున్నవారు ఇలా నవ్వు నవ్వారు, నవ్వి మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. ఆవిడ లేచి నించునంది, ఎందుకు నవ్వావంది. ఎందుకు నవ్వావేమిటి, నవ్వు వచ్చింది నవ్వానన్నారు. అలా రావడానికి వీల్లేదు, రోజు నవ్వట్లేదుగా, నిద్రపోతున్నావుగా నన్ను చూస్తూ, ఇవాళ ఎందుకు నవ్వావు, జోగుతూ జోగుతూ ఎందుకో నవ్వావు నాకు చెప్పు, ఎందుకో నాకు తెలుసండి. ఆవిడ సర్వజ్ఞ, ఆవిడకి ఎందుకు తెలియదు? ఆయన అన్నాడు, మరి తీరా చెప్పాక నువ్వు నన్ను కోప్పడకూడదన్నారు. చెప్పు పర్వాలేదండి. నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నావా, పిల్లల్ని కానీ పెళ్లి చేసుకున్నావా అన్నారు. అంటే అమ్మవారంది, ఎందుకు వచ్చింది నీకు అనుమానం అంది. మరి మీ ఇద్దరూ గణపతి పూజ చేశారు కదా పార్వతీ కళ్యాణంలో, అప్పటికే నీకు కొడుకున్నాడు కదా, కాబట్టి మరి నువ్వు పిల్లల్ని కానీ పెళ్లి చేసుకున్నావు కదా, అందుకని పిల్లల్ని కానీ పెళ్లి చేసుకున్నావా, పెళ్లి చేసుకునే పిల్లల్ని కన్నావా అని అడిగాను అన్నారు. నువ్వు అడిగిన ప్రశ్న ఏం సామాన్యమైంది కాదు శాస్త్రి, లోకమంతా తప్పుపడుతుంది, జవాబు చెప్పింది. సరే ఆయన అన్నారు, వ్యాసుడిని పిలిచి చెప్తానన్నారు. వ్యాసుడు ఎందుకు, నేనే వ్యాసుడు చెప్పంది ఆవిడ. చెప్తానులే, చెప్తే ఎలా తెలుస్తుంది, పుస్తకం రాస్తానన్నారు. మర్నాడు లేచి కూర్చుని పుస్తకం రాసేశారు. అందులో ఆయన చెప్పారు అసలు రహస్యం. గణపతి అమ్మవారి పెళ్ళయ్యాక పుట్టినవాడా, పెళ్ళవక ముందున్నాడా అంటే మూలాధార క్షేత్రాస్థితం అంటారు కదా దీక్షితుల వారు. మూలాధార చక్రమునందు ఉంటాడు. ఎవరి మూలాధార చక్రంలో? పరమశివుని మూలాధార చక్రంలో ఉంటాడు. పరమశివుడు ఎప్పుడున్నాడని నువ్వు అంటున్నావో అప్పుడే ఆయనకి మూలాధారం ఉంది, అప్పుడే గణపతి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడూ ఆయనతోనే ఉంటాడు, ఎప్పుడూ ఆయనతోనే ఉంటాడు. కాబట్టి హేరంబుడు, అది అసలు రహస్యం. కాబట్టి హేరంబేచ పెద్ద కొడుకు అంత గొప్పవాడు, అంత ప్రయోజకుడు, లోకములనన్నిటి యందు పూజింపబడుతుంటాడు. వాళ్ళ నాన్నగారే పూజ చేయాలి. ఆయనే త్రిపురాసుర సంహారానికి వెడుతూ వెడుతూ పూజ చేసి మరీ వెళ్ళాడు. అంత గొప్ప కొడుకు. మరి తన కడుపున పుట్టిన కొడుకు అంత గొప్పవాడైతే తల్లికి ఎంత సంతోషంగా ఉంటుంది. లోకంలో ఎక్కడైనా ప్రయోజకుడైన కొడుకున్నాడు అనుకోండి, ఏ నాన్న కన్నాడండి అనరు, ఏ అమ్మ కన్న పిల్లాడండి అంటారు. అబ్బా మీ అమ్మ ఏ పూజలు చేసిందయా అని ఇలాంటి కొడుకుని కంది అంటారు. అమ్మని స్మరిస్తారు. అంత గొప్ప కొడుకు తన కొడుకైతే ఆ అమ్మ ఎంత సంతోషపడిపోతుంది. కాబట్టి హేరంబేచ తన భర్త అయిన పరమశివుడి పక్కన కూర్చుని నిరంతరం పరమశివుణ్ణి సేవించేటటువంటి లోకములను అనుగ్రహించగలిగినటువంటి విఘ్ననాయకుడైన పెద్ద కుమారుడు తన కుమారుడని సంతోషపడిపోయేటటువంటి సహజ వాత్సల్యమున్న అమ్మా. అందుకని హేరంబేచ గుహేచ, రెండో కొడుకు ఆయన గుహుడు అన్నారు. గుహుడంటే గుహ శబ్దానికి అర్థం ఏంటంటే తన సైన్యమును తాను రక్షించుకునివాడని. ఆయన సైన్యం ఏమిటి? దేవతా సైన్యం. ఆయన దేవతా సైన్యానికి అధిపతి కాబట్టి ఆయన దేవ సైన్యాన్ని రక్షిస్తాడు. దానివల్ల ఏమవుతుంది? రాక్షస సైన్యములను దునుమాడతాడు. రాక్షస సైన్యములు ఓడిపోతాయి ఆయన చేతిలో. అందుకని చేతిలో శూలం పట్టుకుంటాడు. ఆ శూలం ఎవరు? అమ్మే. అమ్మే శూలంగా మారాయన చేతిలో ఉంది. ఆ శూలంతో చంపుతుంటాడు శక్తిని చేతితో పట్టుకుని. కాబట్టి కొడుకు సర్వసైన్యాధిపతి దేవతా సైన్యానికి. ఇక్కడే ఉంటారు నిజానికి దేవతా సైన్యం, రాక్షస సైన్యం. మంచి గుణాలన్నీ దేవతా సైన్యం, చెడ్డ గుణాలన్నీ రాక్షస సైన్యం. ఓ చెడ్డ గుణం బైకి లేచి ఇలా చేద్దాంలే అని ఏదో తప్పు సలహా చెప్పగానే సుబ్రహ్మణ్యానుగ్రహం ఉందనుకోండి తొక్కేస్తాడు. తప్పు, అలా చేయకూడదంటాడు. వ్యక్తి ఉద్ధరణ నుండి బ్రహ్మాండ సముద్ధరణ వరకు సుబ్రహ్మణ్యుడు చేస్తాడు. అందుకే కుజగ్రహం ఆయన పేరు చెప్తే ప్రీతి చెందుతుంది. కనుక అంత గొప్పవాడైనటువంటి గుహునికి నువ్వు తల్లివి. వీళ్ళిద్దరినీ చూస్తే వాత్సల్యమంకూరయన్, నా పిల్లలు నా పిల్లలని నీకు ఎంత సంతోషమోనమ్మా. ఆ సంతోషంతో పాటుగా నా పిల్లలన్న భావన ఏ తల్లికైనా ఉంటుంది. అందున ఆ పిల్లవాడు పనికి మాలినవాడు అనుకోండి ఇంకా ఎక్కువ ఉంటుంది అమ్మకి. అది విచిత్రం. లోకమంతా అయ్యో పాపం ఏంటంటే అలా ఉన్నాడు అంటే అమ్మ ఏంటో వీడు ఎలా వృద్ధిలోకి వస్తాడో, వీడి బతుకేమిటో అని ఏడుస్తుంది. అమ్మకి ఏ పిల్లవాడి యందు బలహీనతలు ఎక్కువ ఉన్నాయో వాడి యందు ప్రేమ ఎక్కువ. బలహీనతలున్నాయని ప్రేమ కాదు, పరమ బలవంతులై ఉండి కూడా లోకమునకు పనికొచ్చే వాళ్ళయ్యుండి అంత ఆదిపరాశక్తి తల్లి అయినా ఆదిపరాశక్తి యొక్క అవసరం అంటే అమ్మా నువ్వు మమ్మల్ని రక్షించాలమ్మా, మేము పనికి వాళ్ళ వాళ్ళమమ్మా అనేవాళ్ళు కాకుండా అంత ప్రయోజకులైన కొడుకులు తన కొడుకులని ఆవిడికి సంతోషం. కాబట్టి ఇప్పుడు ఆ కొడుకుల కోసం ఆవిడ చేయవలసిందేం లేదు, అంత గొప్ప కొడుకులు. హేరంబేచ గుహేచ హర్షభరితం వాత్సల్యం, సంతోషంతో కూడిన వాత్సల్యం.